లైఫ్ ఇన్సూరెన్స్ గజ్వేల్ బ్రాంచ్ లో ఉ బ్రాంచ్ లో అవకాశాలు ఉన్నాయని బ్రాంచ్ మేనేజర్ నాగరాజు అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వేల్ లోని తూప్రాన్ రోడ్డులో గల శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ గజ్వేల్ బ్రాంచ్ మేనేజర్ ఈత నాగరాజు మాట్లాడుతూ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ లో ఉన్నాయని గజ్వేల్ తూప్రాన్ రాయపోల్ దౌల్తాబాద్ తొగుట భూంపల్లి కొండపాక నంగునూరు కుకునూర్పల్లి జగదేవ్పూర్ మర్కుక్ వర్గల్ ములుగు మండలాల్లో శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్లో యువతీ యువకులకు ఉద్యోగ అవకాశాలు ఉన్నాయని అభ్యర్థులు ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులై ఇరవై సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాలలోపు వయస్సు గల పురుషులు మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నెలకు పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఇవ్వటం జరుగుతుందని నిరుద్యోగులు ఉద్యోగం చేయాలి అనుకునేవారు నైన్ ఫైవ్ జీరో ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్ జీరో డబల్ నైన్ ఫోన్ నంబర్ లో సంప్రదించవచ్చని అన్నారు అందరికీ నమస్తే అండి నా పేరు నాగరాజ్ అండి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ బ్రాంచ్ గజ్వెల్ బ్రాంచ్ అండి మండలాల వారీగా యువతీ యువకులకు డిగ్రీ కంప్లీట్ అయిన వారికి ఉద్యోగ అవకాశాలు కనుక మన గజ్వల్ బ్రాంచ్లో మండలాలు వచ్చేసి మనకు వర్గల్ మూలుగు కుకునూర్పల్లి మరుకుకు జగదేవ్పూర్ గజ్వెల్ ఈ యొక్క పరిసర ప్రాంతాల యువతీ యువకులకు మంచి అవకాశం మంచి గౌరవ వేతనం ఈ మార్కెటింగ్ అనుభవం ఉన్న వారికి గౌరవ వ్యక్తం ఇవ్వడం జరుగుతుంది మా ఆఫీస్ వచ్చేసి తూప్రాన్ రోడ్లో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో కలదు నా నంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ జీరో ఫైవ్ జీరో ఫోర్ ఎయిట్ జీరో డబల్ నైన్ నాగరాజ్